ఎప్పుడు వస్తారు? ఆ?
పిల్లలు
ఎప్పుడు వస్తారు? ఆ?
పిల్లలు.
హాయ్ అండి, welcome to Abhi info. ఈ ఆల్రెడీ మీరు చూసే మీకు అర్థమైంది అనుకుంటా ఎంతో కొంత. కొత్తగా ఎవరైతే మన ఛానల్ విజిట్ చేస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, అలాగే సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకైతే తీసుకొస్తాను. ఇక విషయంలోకి వస్తే మనం గతంలోనే డిసెంబర్ పదిహేను లోపు ఎవరైతే గృహప్రవేశాలు చేసుకోరో వారి పట్టాలు రద్దవుతాయని చెప్పేసి మనమైతే వీడియోస్ అయితే చేసాం. ఆ తర్వాత అయితే చాలామంది అయితే గృహప్రవేశాలు చేసుకున్నారు. అయినా కూడా కొంతమంది గృహప్రవేశాలు అయితే చేసుకోలేదు. దానికి సంబంధించి ఇప్పుడు నేనైతే ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను ఈ వీడియోలో. అయితే ఎవరైతే ఇంకా గృహప్రవేశం చేసుకోలేదో ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో వారికి సంబంధించి వివరాలు అనేది జిహెచ్ఎంసీ అధికారులు అయితే సేకరిస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి హైమద్గూడలో ఈ ప్రాసెస్ అనేది నడుస్తుందండి. ఇప్పుడు ఏదైతే మనం గతంలో పట్టాలు తీసుకున్నప్పుడు ఈ రిజిస్టర్ పెట్టి ఏదైతే సైన్ పెట్టించుకుంటారో వాటి వివరాలు ఆ బుక్ ఏదైతే ఉంటుందో ఆ బుక్స్ తీసుకొని ఈ బెనిఫిషరీ ఇంటికి వెళ్ళి బెనిఫిషరీకి అయితే కాల్ చేస్తున్నారు. మీరు ఎందుకు రావట్లేదు, మీరు ఎందుకు ఉండట్లేదు, అసలు మీ ప్రాబ్లం ఏంటి, ఇలా పూర్తి వివరాలు అయితే సేకరిస్తున్నారు. పూర్తి వివరాలు ఇట్లా సేకరించిన తర్వాత పై అధికారులకు అయితే ఈ రిపోర్ట్ అనేది పంపిస్తారని చెప్పేసి మనకైతే సమాచారం అయితే వచ్చింది. ఇంకా ఎవరైనా గృహప్రవేశం చేసుకోకపోతే వెళ్ళి గృహప్రవేశం అయితే చేసుకోండి. ఎందుకంటే జిహెచ్ఎంసీ వాళ్ళు అయితే ఎంక్వైరీ అయితే స్టార్ట్ చేశారు. దాని ద్వారా మీకు ఇల్లు అయితే నష్టపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి కాబట్టి మీరైతే వెళ్ళి గృహప్రవేశం చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching Abhi info.